గాంధీనగర్ 82వ వార్డు రేషన్ షాపు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ లబ్ధిదారులందరూ కూడా ఇక్కడే చూశారు. మహిళలందరినీ చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ పాత రోజులు వచ్చాయి, కూటమి ప్రభుత్వం వచ్చింది. అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వారిపైన పెట్టుకున్న మా నమ్మకం ఓట్లేసి గెలిపించిన దానికి ఈరోజు పెన్షన్స్ కానీ, ఈ రేషన్ కానీ మళ్ళీ పాత పద్ధతుల్లో ఇవ్వడము మాకందరికి సంతోషంగా ఉందని మీ ముందరే వాళ్ళందరూ చెప్పడం జరిగింది. పెన్షన్స్ కూడా మీరు చూస్తున్నారు, ఇప్పుడు దాదాపు సంవత్సరం అయింది. ప్రతి నెల ముందు రోజు కన్నా సెలవు దినంగా ఉంటే కూడా ముందు రోజే ఒకరోజు ముఖ్యమంత్రి గారు తప్పకుండా వారు అందరి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలని, వాలంటీర్లు లేకుంటే పెన్షనే పంచలేమని చెప్పేసి ఎలక్షన్ టైంలో జగన్మోహన్ రెడ్డి డ్రామా అంతా మనం చూసాం. ఏమాత్రం వాలంటీర్లు లేకుండా స్మూత్గా ఉండే ఆఫీసర్లు, ఉండే కూటమి నాయకులు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం కానీ, ప్రభుత్వ పథకాలు ఏదైతే ఉన్నాయో గ్యాస్ కానీ ఇవన్నీ కానీ, అలాగే బ్యాలెన్స్ సూపర్ 6లో ఏదైతే ఉన్నాయో విద్యా దీవెన కానీ, ఈ బస్సు ఉచిత బస్సు ప్రయాణం కానీ, మిగతా అన్నీ కూడా రైతు బంధు కానీ, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో త్వరలో రేపు స్కూల్స్ ఓపెన్ చేసినప్పుడు విద్యా దీవెన ఇస్తామని చెప్పేసి మన కడపలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం, ఏమాత్రం అనుమానం లేదు. సూపర్ 6 బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఈ రాబోయే రోజుల్లో ప్రజలకు, పేద ప్రజలకు సేవ చేసడానికి కూటమి ప్రభుత్వం ఉంది. ప్రజలకందరికీ కూడా ప్రధానమంత్రి గారి పైన కానీ, చంద్రబాబు నాయుడు గారి పైన కానీ, పవన్ కళ్యాణ్ గారి పైన కానీ నమ్మకం ఉంది. కాబట్టి ఏదైతే స్కీములు ఉన్నాయో ఆ స్కీములు ఇట్లా కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్తో తప్పకుండా ఈ స్కీములన్నీ కూడా నెరవేరుస్తారు. రాబోయే రోజుల్లో ఏమాత్రం కూడా ఇబ్బందులు లేకుండా ఒక సైడు సంక్షేమ పథకాలు, ఇంకొక సైడు అభివృద్ధి, ఇంకొక సైడు ఉద్యోగ అవకాశాలు.